జెండే అను కూడా చిన్న పిల్లలాగా నాకు గప్చుపులు కావాలని, ఐస్ క్రీమ్ కావాలని పిల్లల కంటే ఎక్కువ మారచ్చేస్తుంది. అయినా నేను అసలు అనుని డిసిప్లిన్లో పెట్టలేదు, అందుకే అలా చేస్తుంది. ముందే నేను డిసిప్లిన్గా పెట్టుంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. ఆర్య నువ్వు ఉండు జెండే, నన్ను చెప్పనివ్వు. ఎందుకు ఆపేస్తున్నావు? నన్ను చెప్పనివ్వు జెండే. ఎప్పుడు అనుకి నచ్చిందే చెయ్యాలి. అసలు నేను అందరిలాగా ఈ విధంగా కాకుండా కోపంగా గయ్యాడి వాళ్ళలా ఉంటే అను దగ్గర బాగుండేది అని అంటూ ఉండగా అంతలో వెనుతిరిగి చూడగానే అనుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అను, నువ్వు ఎప్పుడు వచ్చావు? ఇదిగో నీకే గప్చుపులు తీసుకుని వద్దామని గప్చుపుల బండికొస్తే మనం కూడా తిందామని ఈజెండేనే అన్నాడు. సర్లే ఎలాగో వచ్చావు కదా అను, గప్చుపులు తిను. అవునమ్మాకి ఎప్పుడు వచ్చారు? అమ్మని కోప్పడుతున్నప్పుడు ఐస్ క్రీమ్ కావాలని మారం చేస్తుంది, అలా చేస్తుంది అని అన్నారు కదా డాడీ, అప్పుడు వచ్చాము అని అనగానే సర్లే అను, ఏదో అలా జోయల్గా మాట్లాడాను. ఏంటి సార్ ఇవి జోయల్గానా? అవునను. సర్లే ఇదిగో ఈ గప్చుప్ తిను. నాకేమొద్దు, అక్కర్లేదు సార్ అని అంటూ అలా క్రింద పడేగానే ఏంటను అలా మాట్లాడుతున్నావు? మీ అందరి కోసం గప్చుపులు తీసుకొని రావాలని అనుకున్నాను, ఎలాగో వచ్చావు కదా, చాలా బాగుంది. బస్తీలో నువ్వు నాకు ఎప్పుడూ తినిపిస్తూ ఉంటావే, అలాంటి టేస్టే ఉంది. నిజంగా అను? అమ్మ అక్కి నువ్వు కూడా తినమ్మా, నువ్వు చెప్పాక తినకుండా ఉంటామా? మమ్మీ మమ్మీ తిందాం మమ్మీ, ప్లీజ్ మమ్మీ అని అనగానే వెంటనే ఆర్య అను నోట్లో గప్చుప్ని పెట్టగానే చాలా బాగుంది సార్ అని అను అంటూ ఉంటుంది. అవునన్నా, ఇక్కడ గప్చుప్స్ కూడా చాలా బాగున్నాయి అని అక్కి కూడా అనగానే ఇక అందరు కూడా చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారు. అన్న ఎంతైంది? 150 రూపాయలు అనే విధంగా చెప్పగానే ఉండు నేను ఇస్తాను ఆర్య అనే విధంగా అంటూ వెంటనే అలా డబ్బులను తీయగానే 100 రూపాయలు మాత్రమే ఉంటాయి. ఇక 50 రూపాయల కోసం జేబంతా కూడా వెతుకుతూ ఉంటాడు, ఎక్కడ కూడా కనిపించదు. సార్ మిగతా 50 నా దగ్గర ఉన్నాయి సార్. పర్లేదను, ఈ 100తో అడ్జస్ట్ కావచ్చు కదా అన్న. లేదు సార్ 150 రూపాయలు ఇవ్వాలి అని అనగానే ఇదిగోండి సార్ తీసుకోండి అని అంటూ అను ఇవ్వగానే వెంటనే ఇక జెండే 150 రూపాయలు గప్చుప్ అతనికి ఇచ్చేసి ఇక అలా వెళ్తూ ఉండగా ఆర్య మాత్రం అన్నే చూస్తూ ఉంటారు. ఏంటి సార్ అలా చూస్తున్నారు? నీ దగ్గర నా దగ్గర డబ్బులు ఏంటానా? అదేం లేదు సార్, జాబ్లో జాయిన్ అయ్యాను. అంటే ఆ జాబ్ కాదు సార్, అమ్మ ఎలాగో పచ్చళ్ళు పెడుతుంది కదా, అందరూ ఫోన్ చేస్తున్నారు పచ్చళ్ళు చేయమని, ఇప్పుడు సమ్మర్ కదా సార్, అందుకే సార్ అమ్మకు హెల్ప్ చేసినట్టుంటుంది, నాకు కూడా కాస్త కూస్త ఆదాయం వస్తుంది కదా అని నేనే వెళ్ళాను సార్. ప్లీజ్ సార్ కాదనకండి. అది కాదనో సార్, ప్లీజ్ సార్ అని అనగానే సరే అనో అనే విధంగా ఆర్య అంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఆర్య అలా దోశలు పోస్తూ ఉంటే అందరూ కూడా క్యూలో నిల్చుంటారు. ఎవరికెవరికి ఏ ఏ దోశలు కావాలి? నాన్న నాకు ఆనియన్ దోశ. అప్పుడు నీరజ్ వెంటనే నాకు ఎగ్ దోశ, నాకు కూడా ఎగ్ దోశ అని మాన్సి అనగానే అప్పుడు అను కూడా నాకు కూడా ఎగ్ దోశ సార్ అనే విధంగా అను అంటూ ఉంటుంది. అలా తలా ఒక దోశని అందరికీ కూడా ఇవ్వగానే ఆర్య ఇంకొకటి అనే విధంగా అంటూ అలా దగ్గరికి వెళ్తూ ఉంటే సరే సర్లే ముందు నువ్వు వేసుకున్నాకే నాకు వేయాలి అనే విధంగా సైడే చెప్తూ ఉంటాడు. ఇక అందరు కూడా అలా దోశని టేస్ట్ చేస్తూ ఉంటే దాదా నిజంగా ఎంత బాగుందో, దోశలు మాత్రం చాలా కమ్మగా ఉన్నాయి. అవునన్నా చాలా సూపర్గా పోశారు. అప్పుడు జెండే వెంటనే ఏముందార్యా, ఎంచక్క హోటల్ పెట్టేస్తే సరిపోతుంది, లేడీస్ ఎలాగో జాబ్కి పంపించేసి మనం హోటల్ పెట్టేద్దాం అని అనగానే అనుకు పులమారుతుంది. అను ఇదిగో అను ఈ వాటర్ తాగు అని అంటూ వెంటనే ఆర్య అనుకి వాటర్ తాగిపిస్తూ ఉంటే అదే సమయానికి యాదగిరి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. యాదగిరి వెనకాలే రౌడీలు కూడా వెంటాడుతూ ఉంటారు. రేయ్ ఆగురా ఆగు అనే విధంగా అంటూ వెంటాడుతూ ఉంటే యాదగిరి మాత్రం నేను ఎలాగైనా సరే దాక్కోవాలి అని అంటూ అక్కడే ఉన్న అందులో దాక్కుంటారు. రేయ్ వీడెక్కడికో పోయినట్టున్నారా. అంతలో అజయ్ ఫోన్ చేస్తాడు. ఏమైంది, వాడు దొరికాడా? లేదు సార్, ఎక్కడ ఉన్నాడో దొరికి ఎలాగైనా పట్టుకుంటాను. ఇంకొకరు కూడా వాడిలా చెయ్యకుండా ఉండాలని ఈ విధంగా చేస్తున్నాను. అప్పుడు మీరా వెంటనే ఖచ్చితంగా వాణ్ణి పట్టుకోవాలి, పట్టుకుని తీరాలి, అప్పుడే కదా ఇంకొకరు అలర్ట్గా ఉంటారు అని మీరా అంటూ ఉంటుంది. మేడం ఏం చెప్పిందో వినిపించింది కదా. ఓకే సార్, సార్ సార్ పెట్టేయండి సార్, అదిగో ఇక్కడే ఉన్నాడు ఆ యాదగిరి, పదండ్ర పదండి అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఆర్య సార్ ఆర్య సార్ అని అంటూ గట్టిగా అరిచి యాదగిరి వస్తాడు. ఏమైంది అనే విధంగా అంటూ అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళగానే ఏమైంది యాదగిరి? సార్ సార్ మీకు ఆశ్రయం ఇచ్చినందుకు నన్ను ఆ అజయ్ సార్ చంపాలని చూస్తున్నారు. రేయ్ ఆశ్రయం కోసం ఈ ఇంట్లో దూరాడు, వాడిని బయటికి ఈడ్చండ్రా అని అనగానే వెంటనే ఆర్య అడ్డుగా వచ్చి నిలబడగానే ఆర్యను చూసిన రౌడీ షాక్ అయిపోతారు. ఆ రోజు మమ్మల్ని చితక్కొట్టాడు కదా అనే విధంగా గుర్తు చేసుకుంటూ ఏమైందన్నా ఇక్కడే ఆగిపోయావేంటి? పద వాడంత చూద్దాం. వద్దురా వద్దు, పదరా పద అని అంటూ అక్క నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, చూడు దాదా, వాడి ఆక్రమాలు మాత్రం ఎక్కువైపోతున్నాయి దాదా, ఏదో ఒకటి బాగా ఆలోచించాలి దాదా అని నీరజ్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు శారదాదేవి పడుకుంటుంది. ఇక అలా పడుకోగానే ఆర్యకు రోడ్డు ప్రమాదంలో క్రింద పడిపోయినట్టుగా అదంతా గుర్తు చేసుకుని ఆర్య అని అంటూ గట్టిగా అరుస్తుంది. ఏమై ఉంటుంది అనే విధంగా మీరా అనగానే అంతలో శారదాదేవి క్రిందికి వస్తుంది. ఏంటమ్మా ఎందుకు ఇలా వచ్చావు? నా ఆర్యను చూడాలి. అమ్మా మనల్ని కాదనుకుని వెళ్ళిపోయాడు కదా. కాదనుకుని కాదు, మీరు అవమానించి ఈ ఇంటి నుండి పంపించేసేశారు. అయినా నీకంటే ఎక్కువ నాకు ఆర్య అంటే ఇష్టమని తెలుసు కదా. ఈ ఇంట్లోకి వచ్చావు. ఈ ఇంట్లోకి రాగానే నువ్వు ఈ ఇంట్లో ఉన్న అందరినీ కూడా బయటికి పంపించేశావు. నువ్వు ఇలాంటి వాడివని తెలిస్తే ముందే ఈ ఇంట్లోకి నేను రప్పించే వాడినే కాదు. ఎందుకురా, ఎందుకు ఇలా చేశావు? ఇవన్నీ కాదు, నేను ఇప్పుడు నా ఆర్యని చూడాలి, నా ఆర్యని చూడాలి. అది కదమ్మా, నువ్వు వెళ్ళడం ఏంటి? నేను వెళ్తాను అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, అజయ్ వెళ్ళనివ్వు, పాపం అక్కడ కష్టాలు పడుతున్న కొడుకును చూస్తే ఇంకా బాధపడుతుంది, వెళ్ళనివ్వు అని అనగానే వెంటనే అజయ్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక శారదాదేవి వచ్చి తలుపులు కొడుతూ ఉంటే ఎవరా అని అను ఆర్య తలుపులు తీయగానే అమ్మా అనే విధంగా అంటూ వెంటనే గట్టిగా పట్టుకుని బాధపడిపోతూ ఉంటుంది. ఆర్య, నువ్వు లేకుండా ఆ ఇంట్లో ఉండలేకపోతున్నాను. అమ్మా నువ్వేం కంగారు పడకు అమ్మా అక్కి అనే విధంగా అంటూ గట్టిగా పట్టుకొని ముద్దు పెడుతుంది. అమ్మా ఏమైనా తిన్నావా అంటే ఆర్య అది అనే విధంగా అంటూ ఉండగా అను వెళ్ళి త్వరగా పాలు తీసుకునిరా అని అను అనగానే వెంటనే అను పాలు తీసుకుని వచ్చి ఇదిగోండత్తమ్మా అని అంటూ పాలనివ్వగానే ఆ పాల గ్లాస్ను అలానే చూస్తూ వెంటనే శారదాదేవి తాగుతూ ఉండగా అంతలో కార్ సౌండ్ చేస్తూ ఉంటాడు అజయ్. ఆ సౌండ్ విని అందరూ.